మామునూరులో ఎయిర్పోర్ట్ అభివృద్ధి ఘనత కాంగ్రెస్ పార్టీదే. AV NEWS తో ఖిలా వరంగల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Vaddepalli Prakash.
Welcome to A V news. Telangana ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఒక సంవత్సరం కాలం కాలం కావస్తా ఉంది. ప్రజాప్రభుత్వం ప్రజల్లో సంవత్సర కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం ప్రజలకు ఏ విధంగా సేవ చేసింది, ఎలాంటి సంక్షేమ పథకాలు ప్రారంభించింది, నడుస్తున్నాయని తెలుసుకోవడానికి మనతో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఖిలా వరంగల్ మండల్ వర్ధన్నపేట నియోజకవర్గం ఖిలా వరంగల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్డేపల్లి ప్రకాష్ గారు ఉన్నారు. వారితో కొన్ని విషయాలు మాట్లాడి తెలుసుకునే ప్రయత్నిద్దాం. నమస్తే అండి.
నమస్తే, AV NEWS కు స్వాగతం. Thank you.
చెప్పండి, కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం అవుతుంది అధికారంలోకి వచ్చి, వచ్చిన తర్వాత ప్రజలకు ఎలాంటి సంక్షేమ పథకాలు ప్రారంభించింది, ఏ విధంగా ఉంది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి పాలన?
గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన కేఆర్ నాగరాజు గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో తీసుకొచ్చిన ఆరు గ్యారంటీలు సుదీర్ఘంగా అమలవుతున్నాయి. దాని విషయంలో కానీ ఒకటి గ్యాసు ఐదు వందల గ్యాసు జరుగుతున్నది, మాఫీ అవుతున్నది, జీరో బిల్లు కూడా అవుతున్నది. కాకపోతే కొంతమందికి టెక్నికల్ ప్రాబ్లం వల్ల కొంత జాప్యం జరుగుతుంది, అది కూడా ఈ తొందరగానే అయిపోతుంది. ఈ యొక్క ఖిలావరంగల్ మండలంలోని కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, ఎప్పటికప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎవరికి కూడా ఆపకుండా త్వర త్వరిత త్వరితగా చెక్కులు మేము అందిస్తున్నాము. నాగరాజు గారి నాయకత్వంలో చాలా చాలా ఎలాంటి ఆలస్యం లేకుండా జరుగుతున్నాయి.
వర్ధన్నపేట నియోజకవర్గంలో ఖిలా వరంగల్ మండలంలో మీరు అధ్యక్షుడిగా ఉన్నారు. మండలంలో ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతుంది, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు? అప్ప ఎప్పటిలాగే ఉందా, ఏమైనా కొత్త కార్యక్రమాలు చేశారు?
దాదాపు ఇప్పుడు ఈ యొక్క వర్ధన్నపేట నియోజకవర్గంలో ఖిలావరంగల్ మండలంలో అన్ని సీసీ రోడ్లు పెండింగ్లో ఉండే, రోడ్లు గుంతలు ఉండే. ఈ యొక్క వన్ ఇయర్లో కానీ అన్ని సీసీ రోడ్లు, గుంతలు, కాలువలు మరమ్మతులు స్పీడ్గా జరిగిపోయాయి. ఇంకా మన ఉమ్మడి రా ఉమ్మడి జిల్లా ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ గారైన పొంగులేటి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఉమ్మడి జిల్లా మినిస్టర్లు అందరి కలయికతోటి ఈ యొక్క వరంగల్ అభివృద్ధిని చాలా త్వరగా అభివృద్ధి పరుస్తున్నారు. ఇటు దేవాలయాలు కానీ, ఇటు రైల్వే స్టేషన్లు కానీ, ఇటు కొన్ని రోడ్లు కానీ ఇవన్నీ చాలా అభివృద్ధి పదంలో నడుస్తున్నాయి.
ఎప్పుడూ లేనంత విధంగా గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా ఖిలా వరంగల్ మండలానికి చెందిన మామునూరు ఎయిర్పోర్టుకు కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వందల కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. మీకు ఎలా అనిపిస్తుంది?
అది చాలా రాష్ట్ర ప్రజలందరూ చాలా హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. గత నలభై ఏళ్ళ నుండి అది నిరుపయోగంగా ఏ airport, Mamnoor airport, Mamnoor international airport నిరుపయోగంగా ఉంది. దీనికి ప్రజలు ఆ ఎయిర్పోర్ట్ కావాల్సిన భూములను త్యాగం చేశారు. దానికి రెండు వందల ఐదు కోట్లు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం వల్ల ప్రజలు హర్షాన్ని వ్యక్తం చేశారు.
ఆచరణ సాధ్యం కాని ఆరు గ్యారంటీలను ఆరు గ్యారంటీలను కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఎన్నికల ముందు ఇచ్చి ప్రజలను మోసం చేసింది. ఏ ఒక్క హామీని కూడా పూర్తిగా నెరవేర్చడం లేదు, ఆ హామీని అమలు చేయడం లేదు. ప్రజలు ఈసారి వచ్చే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తారని ప్రతిపక్షాలు బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఆరోపిస్తున్నాయి. దీనిపై మీరేమంటారు?
ఈ యొక్క ఆరు గ్యారెంటీల మీద ప్రతిపక్షాలు చేసేటి అన్నీ అది చేతగానితనము. వారు ఏంటంటే ఉనికిని చాటుకోవడానికి ప్రజల మధ్యలోకి ఏదో ఒకటి ప్రోగ్రాం పెట్టుకుని వస్తున్నారు తప్ప ప్రజలు వాళ్ళను పది పది ఇంటికి ఇంటికి పంపించారు. వాళ్ళు వారి యొక్క ప్రతి దాంట్లో స్కామ్లతోటి ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు గత గత పది సంవత్సరాల నుండి ఈ యొక్క వన్ ఇయర్లో కూడా ఎనిమిది మంది ఎంపీలు, భారత జనతా పార్టీ ఎంపీలు కూడా ఎలాంటి ఫండ్స్ తీసుకురాలేదు రాష్ట్ర ప్రభుత్వానికి. ఈ యొక్క ఎనిమిది మంది వాళ్ళ మెడలు వంచి మా కడియం కావ్య గారి వాళ్ళు గత మా యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ఎంపీ గారు, ఈ యొక్క రా తెలంగాణలో ఉన్న ఎమ్మెల్యేలు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరి ఆలోచన విధానంతో వాళ్ళ యొక్క కృషి వల్ల మాకు ఇలా airport international Mamnoor international airport మాకు శాంక్షన్ అయింది. దీనికి ప్రజలందరూ యావత్ తెలంగాణ అందరూ సంతోషపడుతున్నారు. ఇంకా మా ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఏంటంటే దాదాపు ఇంకా మూడు ఎయిర్పోర్ట్లు ఎయిర్పోర్ట్లు శాంక్షన్ చేయడానికి ఆ యొక్క స్థల సమీకరణను చూస్తున్నారు. దానికి అందరూ ముందడుగు వేస్తున్నారు.
గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతులకు రైతు బంధు వేసేది. ఈ ప్రభుత్వం రైతు రైతు భరోసా పేరుతో వేద్దామని ఎన్నికల ముందు చెప్పింది. అయినా ఈ పోయిన కాలంలో పోయిన వానాకాలం సీజన్లో రైతు భరోసా వేయలేకపోయింది. దానివల్ల రైతులు ఆగ్రహంతో ఉన్నారని ప్రభుత్వ ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఇంకొకటి, రైతు రుణమాఫీ కూడా పూర్తిగా చేయలేని చేయలేని ప్రతిపక్షాలు కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఆరోపిస్తుంది. మొన్నటికి మొన్న రోడ్డు మీద ఎక్కి ధర్నాలు కూడా చేయడం జరిగింది. దీన్ని కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా చూడవచ్చు?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ వాళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళు ప్రతిపక్షాలు చేసేటి అన్నీ మామూలు పనులు, వారు వారు చేతగాని పనులు, ఇవి చేతగాని రాద్ధాంతాలు చేస్తున్నారు. ఇప్పుడు మనకు రైతు బంధు గత ప్రభుత్వము వాళ్ళని దళిత బంధు ఎవరు అడిగారు?
వంద ఎకరాలోని కూడా రైతు బంధు పెట్టిండు. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి కొన్ని లక్షల వేల కోట్లకు వడ్డీలు కట్టుకుంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని గాడిలో పెడుతున్నారు మా ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు, మా క్యాబినెట్. కాబట్టి వీళ్ళు చేసేటి అని కాళేశ్వరము ప్రాజెక్ట్ అని పెట్టారు. కొన్ని లక్షల కోట్లు ఇప్పుడు ఎంక్వైరీ జరుగుతున్నాయి. ఆ ఇసుకలు కట్టిండ్లు, అది ఎందుకు పనికి రాకుండా పోయింది? అది ప్రజల సొమ్మును వాళ్ళు మొత్తం నమ్ముకున్నందుకు వమ్ము చేశారు. కాబట్టి బీఆర్ఎస్ బీజేపీ ఒకటై రాష్ట్ర ప్రభుత్వాన్ని వాళ్ళు ఇంత బాగా చేస్తున్నారు, మనకంటే బాగా చేస్తున్నారు పరిపాలన అనేది ఓర్వలేక వాళ్ళు రోడ్ల మీద ధర్నాలు చేస్తారు తప్ప ఏ కాలంలో కూడా రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష ఒకసారి లక్ష ఒకసారి చేసుకుంటూ ఈ రోజు నిన్న ఇవాళ కూడా రైతు పండుగలు చేసుకుంటున్నాము. బోనస్ కూడా ఐదు వందల రూపాయలు మేము బోనస్ తీసుకున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం గత ప్రభుత్వాలు కూడా ఎప్పుడు చేయలేని విధంగా సామాజిక ఆర్థిక కులగణన సర్వే నిర్వహిస్తుంది. దీని మీద మీ యొక్క అభిప్రాయం ఏంటి?
రాష్ట్రంలో జనాభా ప్రాతిపదికగా S C, S T, B C, O C, O B C వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వారికి కావాల్సిన నిధులేంది, వారికి ఎంతమంది ఉంటే ఏం కావాలి, దాని మీద సుదీర్ఘ సుదీర్ఘ ఎంక్వైరీ నడుస్తున్నది. ఇప్పుడు బీసీ వాళ్ళకు జనాభా ఉంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు జనాభా ఉంది. ఇప్పుడు జనాభా తక్కువ ఉన్న వాళ్ళకు ఏం ఫండ్స్ ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి, వాళ్ళకి ఏం నిధులు కేటాయించాలి, వీరికి ఏం నిధులు కేటాయించాలి, వీళ్ళకి ఎంత ఇవ్వాలి, వాళ్ళకి ఎంత ఇవ్వాలి అనేది ప్రతి ఒక్కరికి సమన్వయం చేయడానికే ఈ సర్వజన
సర్వే.
సర్వే చేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీలో ముఖ్యంగా వరంగల్ జిల్లాలో వర్ధన్నపేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు ఎక్కువ వర్గపోరు ఎక్కువ అని కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు జెండా బట్టి పద గత పది ఇరవై సంవత్సరాలు పనిచేసిన వారికి గుర్తింపు లేదు, కొత్తగా వచ్చిన వారికి గుర్తింపు ఇస్తున్నారని ఆరోపణలు కార్యకర్తలు వినిపిస్తుంది. దీనిపై మీరేమంటారు?
అట్లాంటిది ఏం లేదు, అందరూ కలిసి మెలిసి బాగా పనిచేస్తున్నాం. ఎలాంటి సీనియర్లు జూనియర్లు కాకుండా కష్టపడ్డ వాళ్లకు మా ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు, మా నియోజకవర్గ ఎమ్మెల్యే నాగరాజు గారు, మా యొక్క అధ్యక్షురాలు జిల్లా అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ గారు, ఉమ్మడి హన్మకొండ జిల్లా అధ్యక్షుడు నాయని రాజేందర్ రెడ్డి గారు, ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్న శాసనసభ్యులందరూ ప్రతి ఒక్కరిని, చిన్నవారిని పెద్దవారిని, సీనియర్లను జూనియర్లను చూసుకుంటూ నామినేట్ పోస్టులు కూడా వాళ్ళు ఇస్తున్నారు. అది ఇది మా వర్గపోరు అనేది అది అబద్ధం. చాలా
పార్టీలో ముఖ్యంగా పది ఇరవై సంవత్సరాల నుంచి జెండా పట్టుకున్న వారికి అసలు పట్టించుకోవడం లేదు. కొత్తగా బీఆర్ఎస్ పార్టీ కానీ ఇతర పార్టీ నుంచి వచ్చిన వారికి గుర్తింపు ఉంటుంది. ఇప్పటికైనా మమ్మల్ని పట్టించుకోవాలని కార్యకర్తలు వస్తున్నారు. మీరు ఒక జిల్లా మండల పార్టీ అధ్యక్షునిగా ఏం చెప్పదలుచుకున్నారు వారికి?
మొన్నటికి మొన్న మూడు రోజుల ముందు, నాలుగు రోజుల ముందు మా ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఢిల్లీకి పోయారు నామినేట్ పోస్ట్ విషయంలో. దానికి అనుగుణంగా మా యొక్క ఎమ్మెల్యే గారు నాగరాజన్న గారు కూడా ప్రతిరోజు దాని మీద సమీక్ష చేస్తున్నారు. జెండా పట్టిన వాళ్ళు ఎవరు, సీనియర్ ఎవరు, దాని మీద వాళ్ళు చాలా డీప్గా ఆలోచన చేసే నామినేట్ పోస్టులు ప్రతి కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు మా కాంగ్రెస్ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది. కాకపోతే కొంచెం ఓపిక అనేది ఉండాలి. ఇప్పుడు మాకు ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. నాలుగు సంవత్సరాలు ఎంతో చాలా విపరీతమైన భయ మన అభివృద్ధి కూడా జరుగుతుంది. దానికి ప్రతి ఒక్కరికి మాకు న్యాయం జరుగుతుందని మేము మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మీద మాకు అపారమైన నమ్మకం ఉంది.
రాబోయే రెండు మూడు నెలల్లో తెలంగాణలో రాష్ట్రంలో స్థానిక సంస్థలు ఎలక్షన్స్ రాబోతున్నాయి. సర్పంచ్, ఉప సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ కార్పొరేషన్ లాంటి ఎలక్షన్ రాబోతున్నాయి. ఎలక్షన్లో కాంగ్రెస్ యొక్క పార్టీ ప్రభావం ఎలా ఉండబోతుంది? ఎలాంటి రిజల్ట్ రాబోతున్నాయి? ఏమైనా తగ్గుతుందా? ఏమైనా అభివృద్ధి జరిగే అవకాశం ఉందా?
ఇప్పుడు రాబోయే ప్రతి ఎలక్షన్లో భారీ మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీ సీట్లు వస్తాయి. ఎందుకంటే ఇలాంటి ఇంత త్వరగా ఇంత త్వరగా జాబ్లు ఇవ్వడం కానీ, అభివృద్ధిలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రావడం కానీ, కాచిపేట కోచ్ ఫ్యాక్టరీ రావడం కానీ, రాష్ట్ర జిల్లాలలో అభివృద్ధి కార్యక్రమాలు కానీ, రైతులకు రుణమాఫీ విషయంలో కానీ, రైతులకు బోనస్ ఐదు వందల విషయంలో కానీ, ఇరవై నాలుగు గంటల కరెంటు విషయంలో కానీ ప్రతి రైతు చాలా సంతోషంగా ఉన్నాడు.
చివరిగా AV NEWS నుంచి కిరా ఖిలా వరంగల్ మండల ప్రజలకు, వరంగల్ జిల్లా ప్రజలకు ఏం చెప్పాల్సుకున్నారు?
ఖిలావరంగల్ మండల ప్రజలందరికీ మరియు జిల్లా నాయకత్వానికి మాకు సరైన మంచి ఎమ్మెల్యేలు మాకు దొరికిండ్రు. మా ఎమ్మెల్యేలు కష్టపడే ఎమ్మెల్యేలు దొరికిండ్రు. గౌరవ ప్రియతమ కేఆర్ నాగరాజు అధ్యక్షంలో ఈ యొక్క వర్ధన్నపేట నియోజకవర్గంలో రోజు ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని తలపెట్టుకున్నాము. రోడ్లు కానీ, భవనాలు కానీ, ఈ యొక్క అంగన్వాడీ భవనాలు కానీ, ఈ మన ఏది కాలువలు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, ఇలాంటి ప్రతిదీ ఇప్పుడు దాదాపు నిన్నటి మొన్ననే మేము చెక్కులు పంపిణీ చేశాము. ప్రతి విలేజ్లో సీఎం ఫండ్ రిలీజ్ చేశాము. మా యొక్క ఎమ్మెల్యే గారు నాగరాజు గారు ప్రతి విషయంలో దీర్ఘంగా దాదాపు పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాం, పద్దెనిమిది గంటలు శ్రమిస్తున్నాం కేవలం ప్రజల గురించి. రేవంత్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు నాగరాజన్న చేస్తున్న ప్రతి కృషికి మేము ప్రజలందరూ, ఈ యొక్క నియోజకవర్గ ప్రజలందరూ హర్షాన్ని వ్యక్తం చేస్తున్నాం.
ఇది పరిస్థితి. వర్ధన్నపేట నియోజకవర్గంలో, వరంగల్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి రాబోయే ఎన్నికల్లో పూర్తి మెజార్టీ రాబోతుంది. కిలావరం ముఖ్యంగా వర్ధన్నపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే నాగరాజు గారి నేతృత్వంలో ఖిలా వరంగల్ మండల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతిదీ పద్దెనిమిది గంటలు కృషి చేస్తున్నాం. ప్రతి ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందే విధంగా కృషి చేస్తున్నామని ఖిలా వరంగల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వడ్డేపల్లి ప్రకాష్ చెప్తున్నారు. AV news, Rafi, Warangal.